రేపే 500 ఏళ్లకు వస్తున్న అమావాస్య. వృషభ రాశి వారు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క పని చెయ్యండి చాలు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఇప్పటి నుండి కూడా అదృష్టం అయితే ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య రోజు వృషభ రాశి వారు ఒక చిన్న పరిహారం పాటించుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని కనుక వృషభ రాశి వారు పాటించినట్లయితే ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు కానీ, శత్రుభయం కానీ, లేదా నరదిష్టి నరఘోష ప్రభావం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు వీటన్నిటి నుండి కూడా బయటపడి ఎంతో ఆనందమైన జీవితాన్ని గడుపుతారు. అలానే వృషభ రాశి వారి పరిహారం చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం చిన్న తప్పు దొర్లినా కూడా మీకు పరిహారం నుండి రావాల్సిన ఫలితం పోగా మీ యొక్క దరిద్రం కానీ లేదా మీ యొక్క శత్రుబాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వృషభ రాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల గురించి పరిశీలించినట్లయితే విద్య పరంగా అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులకి ఈ సమయంలో చాలా వరకు ఒత్తిడి తగ్గుతుందని చెప్పుకోవచ్చు. విద్యపై అధిక సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలానే ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోయినటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. విద్యార్థుల్లో చురుకుదనం పెరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సహజంగా వృషభ రాశికి సంబంధించిన విద్యార్థుల్లో విద్య పట్ల కంటే ఎక్కువగా కళల్లో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఏదో ఒక కళలో ప్రావీణ్యం సంపాదించుకోవడానికి చిన్నప్పటి నుండి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన వారు అధిక సమయం గురువులతోని పెద్దలతోని గడిపి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, జ్ఞానాన్ని పొందడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు ఎవరికైనా రుణాలు ఇచ్చినా లేదా చేబదులు ఇచ్చినా అవి తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది.
అలానే ముఖ్యంగా స్త్రీలు బంగారం, వెండి మొదలైన ఖరీదైన ఆభరణాలు ఎవరికీ కూడా ఇవ్వకపోవడమే మంచిది. వృషభ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం వృషభ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. వ్యాపార పరంగా లాభాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే వ్యాపార పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి చాలా సమస్యలు ఈ పరిహారం చేయడం ద్వారా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. పారిశ్రామిక రంగంలో అభివృద్ధి అనేది అధిక శాతం కనిపిస్తుంది. పరిశ్రమలకు ప్రభుత్వం నుండి రావాల్సిన పర్మిషన్లు, గ్రాంట్లు అవన్నీ కూడా సకాలంలో మంజూరు అవుతాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తం పెట్టుబడి పెట్టుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ మాసం కొంచెం మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు ఉంటాయి. వృషభ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకు ఉద్యోగ పరంగా శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కోరికలు కొన్ని తీరుతాయి. అయితే ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా వరకు వాయిదా పడతాయని చెప్పుకోవచ్చు. విదేశీయ ప్రయాణ విషయంలో మాత్రం మీరు శుభవార్తలు అయితే వినలేకపోవచ్చు. తాత్కాలికంగా అటువంటి ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. వృషభ రాశి వారు వీలైనంత వరకు కూడా ఈ మాసంలో తక్కువగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరితోని కూడా ఎక్కువగా అవసరానికి మించి మాట్లాడవద్దు. కొన్నిసార్లు వివాదాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మీ కుటుంబ సభ్యులకి మీకు కావాలని వివాదాలు ఏర్పాటు చేసే విధంగా మాట్లాడడం జరుగుతుంది. అలానే ఒకరి విషయాలు ఒకరు చెప్పే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని ఈ మాసంలో చాలా దూరం పెట్టడం మంచిది. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య వివాదాలు కొంచెం ఎక్కువయ్యే అవకాశమే కనిపిస్తుంది. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం, అలానే ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోకపోవడం వల్ల వివాదాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వివాదాలు అయిన సమయంలో బయట వ్యక్తుల కన్నా మీరే కూర్చొని పరిష్కరించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరం పెట్టవలసి ఉంటుంది. ఆహారపు అలవాట్లోనూ అలానే జీవన అలవాట్లోని కొన్ని అలవాట్లు మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. రాజకీయ పరంగా మీరు నమ్మిన వ్యక్తులు మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఏవైతే రాజకీయ సంబంధిత రహస్యాలు ఉంటాయో వాటిని ప్రత్యర్థులకు చెప్పడం లేదా మీ శత్రువులకు చెప్పే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఎవరితోనే కూడా రాజకీయపరమైన అంశాలు ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో నరదిష్టి నరఘోష ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని కొరకు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దీని కొరకు ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకొని దాంట్లో గుప్పెడు ఆవాలు వేసుకుని అలానే ఒక రూపాయి నాణాన్ని ఉంచి మూట కింద కట్టాలి. దాన్ని 3 వారాల పాటు మీ దగ్గరే ఉంచుకొని దానిని తర్వాత పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో ఆ మూటను విసిరేసినట్లయితే మీకున్నటువంటి దరిద్ర సమస్యలు కానీ లేదా ధన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. తర్వాత నుండి కూడా విద్య, ఆరోగ్యం, అలానే కుటుంబం, ఆర్థిక వ్యవహారాలన్నిటిలో కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. కెరియర్ కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. మీ యొక్క ప్రేమ వ్యవహారాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయి. దగ్గర బంధువుల నుండి శుభవార్తలు వినబోతున్నారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.